హీరోగా వచ్చిన సినిమా ప్రసన్నవదనం. మరి ప్రేక్షకులను ఈ చిత్రం ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే సూర్య తన తల్లిదండ్రులతో కలిసి కారులో వెళ్తూ ఉండగా వారి కారు యాక్సిడెంట్కి గురవుతుంది. ఆ ప్రమాదంలో సూర్య తల్లిదండ్రులు చనిపోతారు. సూర్యకి ఫేస్ బ్లైండ్నెస్ అనే ఒక అరుదైన వ్యాధి వస్తుంది. మరోవైపు సూర్య రేడియో మిర్చిలో జాకీగా పనిచేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో సూర్యకి ఆద్య పాయల్ రాధాకృష్ణతో పరిచయం అవుతుంది. వీరిద్దరూ ప్రేమలో పడతారు. అయితే అమృత అనే అమ్మాయి హత్య కేసులో సూర్య ఇరుక్కుంటాడు. అసలు అమృత ఎవరు? ఆమెను చంపింది ఎవరు? ఈ మొత్తం వ్యవహారంలో అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ వైదేహి పాత్ర ఏమిటి? అసలు నేరస్తుల్ని సూర్య ఎలా పట్టుకున్నాడు? అమృత కేసు నుంచి సూర్య ఎలా తప్పించుకున్నాడు అనేది మిగిలిన కథ. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఫేస్ బ్లైండ్నెస్ అనే కాన్సెప్ట్తో సాగిన ఈ ప్రసన్నవదనం సినిమాలో కొన్ని కామెడీ అండ్ ఎమోషనల్ సీన్స్ బాగున్నాయి. హీరోగా సుహాస్ సూర్య పాత్ర, ఆ పాత్రకు సంబంధించిన ట్రాక్, అలాగే ఆ పాత్రతో ముడిపడిన మిగిలిన పాత్రలు, ఆ పాత్రల తాలూకు పాయింట్ ఆఫ్ వ్యూస్, ఇలా మొత్తానికి ఈ సినిమా కొన్ని చోట్ల బాగానే ఆకట్టుకుంటుంది. సుహాస్ కూడా తన యాక్టింగ్తో అండ్ సెటిల్డ్ పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నాడు. ఫేస్ బ్లైండ్నెస్తో బాధపడే సూర్య పాత్రలో సుహాస్ చాలా బాగా ఒదిగిపోయాడు. హీరోగా నటించిన పాయల్ రాధాకృష్ణ తన లుక్స్తో ఆకట్టుకుంది. అలాగే ఈ సినిమాలో మరో కీలక పాత్ర నటించిన రాశి సింగ్ తన నటనతో మెప్పించిన ఆమె పాత్ర కూడా బాగుంది. మరో కీలక పాత్రలో నందు చాలా బాగా నటించారు. అలాగే నితిన్ ప్రసన్న, హర్షవర్ధన్, వైవా హర్ష, సాయి శ్వేత చాలా బాగా నటించారు. అలాగే మిగిలిన నటీనటులు కూడా చాలా తమ పాత్ర పరిధి మేరకు నటించారు. సినిమాలో విజయ్ బుల్గానిన్ అందించిన సంగీతం సినిమాకి బాగా ప్లస్ అయింది. ఇక టెక్నికల్ విషయానికి వస్తే సంగీత దర్శకుడు విజయ్ బుల్గానిన్ అందించిన సంగీతం బాగుంది. అలాగే కొన్ని సన్నివేశాల్లో ఆయన అందించిన నేపథ్య సంగీతం కూడా ఆకట్టుకుంటుంది. ఎడిటింగ్ జస్ట్ ఓకే అనిపిస్తుంది. బోరు కొట్టించే కొన్ని సన్నివేశాలను ఎడిటర్ తన ఎడిటింగ్తో మేనేజ్ చేయలేకపోయారు. సినిమాటోగ్రఫీ బాగుంది. సినిమాలో దృశ్యాలన్నీ చాలా అందంగా చూపించారు. ముందే చెప్పుకున్నట్టు దర్శకుడు అర్జున్ వైకే ఆకట్టుకునే విధంగా స్క్రీన్ ప్లేను రాసుకోలేకపోయారు. ఇంకా సినిమాలో నిర్మాతలు మణికంఠ, ప్రసాద్ రెడ్డి ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. ఇంకా ఫైనల్గా ప్రసన్న వదనం అంటూ వచ్చిన ఈ సినిమాలో మెయిన్ పాయింట్ అంటే కొన్ని కామెడీ సీన్స్ మరియు ఎమోషనల్ సీన్స్ బాగున్నాయి. కానీ కొన్ని సీన్స్ రెగ్యులర్గా సాగడం, సెకండ్ హాఫ్లో స్క్రీన్ ప్లే సింపుల్గా సాగడం వంటి అంశాలు మైనస్ అయ్యాయి. ఓవరాల్గా ఈ సినిమాలో మెయిన్ కాన్సెప్ట్ అండ్ కొన్ని ఎమోషనల్ ఎలిమెంట్స్ కనెక్ట్ అవుతాయి.